Recognizes her exceptional work as managing trustee of the N T R Memorial Trust, where she has implemented welfare programs and promoted equality, health and education. The Golden Peacock Award for Excellence in Corporate Governance twenty twenty-five is awarded to Heritage Foods Limited under her leadership for its commitment to ethical governance and corporate excellence. These awards highlight her dedication to societal impact and her role as a representative of Telugu culture and Indian heritage. Above all, she is the ideal woman to all girls and women with her values and successes in the life, thus inspiring the future generation.
ఈనాటి రెండవ విడత Annadata Sukhibhava కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి, ప్రత్యేకించి వ్యవసాయ శాఖ వైపు నుంచి స్వాగతం తెలియచేసుకుంటూ ఈనాటి ఈ సభలో గౌరవ Kamalapuram నియోజకవర్గ శాసనసభ్యులు Shri Putta Chaitanya Reddy గారిని ఆహ్వానిస్తూ
On this august occasion of this interactive meeting with the students, I extend a warm welcome to our distinguished guest, Srimati Nara Bhuvaneswari Madam Garu. On this occasion, I call upon Professor M. Doraiswamy Garu, Honorable Vice Chancellor of Dravidian University, to come on to the dais. A warm welcome to you, sir.
తన అమూల్యమైనటువంటి సందేశాన్ని ప్రజల మధ్యలో అందించడానికి సాదర ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.
I now request guest Srimati Nara Bhuvaneswari Madam Garu to grace the dais with her presence.
అందరికీ నమస్కారం. ఈరోజు
A grand welcome to you, ma'am.
Annadata Sukhibhava కార్యక్రమాన్ని రెండో విడతని చేయడానికి, చెక్కులు పంపిణీ చేయడానికి వచ్చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి, సీఎం అనే పేరు కాకుండా ఈ మధ్య ప్రపంచ దేశాల దిగ్గజాల Company వాళ్ళందరూ సిఈఓ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా నామకరణం చేసినటువంటి
Welcome to you, ma'am. Now I invite Honorable Srikanth Garu, M L C, Government
Shri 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 Nara chandrababu naidu గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు సార్ గారికి,
to come on to the dais. A warm welcome to you, sir. Now I request our Honorable Vice Chancellor, sir, to take over the proceedings.
మిగతా అధికారుల కమిషనర్ గారికి, సెక్రటరీ గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కమలాపురం నియోజకవర్గంలో ఒక కార్యక్రమాన్ని చేస్తున్నారు. పుట్టపర్తిలో కార్యక్రమాన్ని అయిపోగొట్టుకున్నారు. ఎలా పనిచేస్తున్నారు ముఖ్యమంత్రి గారు అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, ఒక ముప్పై సంవత్సరాల పిల్లవాడు ఒక వ్యాపారం మొదలు పెడితే రాత్రింపవలు ఎలా పరిగెడతాడు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగంలో చేరినప్పుడు ప్రూవ్ చేసుకోవడానికి ఎలా పరిగెడతాడో, మన ఆంధ్రప్రదేశ్ కోసం, మన రాష్ట్రం కోసం ఏజ్ is just number, మీ అందరికన్నా నేను బాగా పరిగెడతానని చెప్పి ఆంధ్రప్రదేశ్ని నెంబర్ వన్లో పెట్టడం కోసం స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని చెప్పడం కాదు, చేసి చూపిస్తున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన ఎలా పనిచేస్తున్నారంటే ఈ మధ్యకాలంలో మనం సిఐఐ సమ్మిట్లో చూసాం, వివిధ దేశాల నుంచి వచ్చిన పెద్ద పెద్ద కంపెనీ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా ఎంటర్ప్రినర్షిప్ని ఇంకొక పదంగా ఆంధ్రప్రినర్షిప్ అని చెప్పేసి గుర్తించే విధంగా మన రాష్ట్రానికి సారు అన్ని రకాలుగా పేరు తెస్తున్నారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇలా కేవలం అభివృద్ధి పక్కనే కాకుండా సంక్షేమం, ఏదైతే సంక్షేమం ఆయన చెప్పారో ఆ సంక్షేమం దిశగా సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఏవైతే మనం ప్రామిస్ చేసాం ఎలక్షన్లో దాదాపు అన్నీ కూడా ఒకటి ఒకటి రెండు తప్ప మినహా అన్నీ పూర్తి చేశారు. గ్యాస్ సిలిండర్లు పంపిణీ జరిగిపోతున్నాయి. తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి జరిగిపోతూ ఉంది. ఉచిత బస్సు అక్క చెల్లెమ్మలు అందరూ ఆడవాళ్ళందరూ కూడా ఫుల్గా వాడుకుంటా ఉన్నారు. ఇవన్నీ కాకుండా నాలుగు వేల రూపాయలు పెన్షన్స్ చెప్పినట్టుగా ఆరు వేలు వికలాంగులకు, పదహైదు వేల వరకు దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఇంప్లిమెంట్ చేశారు. ఇవన్నీ సాధ్యం కావని చాలామంది అంటే మీరు మళ్ళా వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం అనవసరం, కానీ ఖచ్చితంగా చెప్పినవన్నీ కూడా చేశారు. యువతకు స్కిల్ సెన్సెస్ కూడా ప్రారంభించారు. ఆ కార్యక్రమం కూడా పూర్తిగా అయిపోతుంది. అని ముఖ్యమైనది ఇక్కడ రైతన్నలు అందరూ వచ్చారు కాబట్టి సూపర్ సిక్స్లో భాగంగా అన్నదాత సుఖీభవ ఈ కార్యక్రమాన్ని చెప్పినట్టుగా ఇరవై వేల రూపాయలు ఒకటో విడతలో ఏడు వేల రూపాయలు ఫస్ట్ విడత ఇక్కడ పడినప్పుడు పులివెందుల ఎలక్షన్ కారణంగా ఒక పది రోజులు లేటు పడింది. కడపోళ్లకు ఇది వేయడం లే అని చెప్పేసి కూడా దరిద్రమైన పుకార్లు పుట్టించిన వాళ్ళ నీచ సంస్కృతి.
I request all the students to please be seated.
అలా కాకుండా ఏదైతే మనం చెప్పామో అన్నీ కూడా పూర్తి చేస్తూ ఉన్నారు. రైతన్నలకు
Distinguished dignitaries, local elites, faculty, non-teaching staff, research scholars, students, media persons, ladies and gentlemen, good afternoon to all of you.
ఇంకా ఏమేం చేస్తున్నారు అని అంటే గత ఐదు సంవత్సరాల్లో drip irrigation మీద subsidy తీసేశారు వాళ్ళ పాలనలో. వ్యవసాయ పనిముట్ల మీద పూర్తిగా తీసేశారు.
I extend a warm welcome to all of you to this interaction meeting of the students of Dravidian University, Srimati Nara Bhuvaneshwari Madam Garu.
తిరిగి వస్తూనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా కూడా అవన్నీ కూడా వచ్చిన ఆరు నెలల లోపల తిరిగి రైతులందరికీ అందించడం, తొంభై పర్సెంట్ సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇస్తూ ఉన్నారు. దాన్ని పది ఎకరాలకు, ఇంతకుముందు ఐదు ఎకరాలు అంటే పది ఎకరాల వరకు కూడా చేస్తున్నారు.
Dravidian University conceptualized by Padma Shri Nandamuri Taraka Rama Rao Garu, the legendary icon and former Chief Minister of Andhra Pradesh, and established in nineteen ninety-seven with the visionary support of Sri Nara Chandrababu Naidu Garu, the then Chief Minister of Andhra Pradesh, were initiated to conduct advanced study of Dravidian languages, literature, history and culture.
అలాగే డ్రోన్స్తో టెక్నాలజీని అనుసంధానం చేసి చాలా తక్కువ సమయంలో ఎక్కువ మంది pesticides కానీ మందులు కానీ కొట్టుకునే విధంగా డ్రోన్స్కు సబ్సిడీలు ఇచ్చి అవి ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా చేయాలంటే ఒక పట్టుదల అనేదే కాకుండా మీ అందరి అభిమానం ఆయన నడిపిస్తుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
Strategically located at Kuppam, the tri-junction of Andhra Pradesh, Tamil Nadu and Karnataka, the university Has progressively emerged as a distinguished center for Dravidian scholarship and catering to the educational needs of Kuppam region.
ఒక సంక్షేమం ఒక పక్కన పెడితే అభివృద్ధి పరంగా చూసుకుంటా ఉంటే మన సీఎం CII సమ్మిట్లో కూడా చాలా ఎంఓయూలు చేసుకున్నారు.
In a span of twenty-seven years, the university has evolved into a prestigious academic institution comprising six schools, two colleges, and seventeen departments with urban research centers offering nine U G programs, faculties, and fifteen P H D programs.
దగ్గర దగ్గర పదమూడు లక్షల కోట్ల రూపాయలకు ఎంఓయూలు చేసుకున్నారు. ఆ చేసుకున్నవి కూడా ఊరికే నామకే వస్తే కాదు, వాళ్ళందరినీ అనలైజ్ చేసి scrutinise చేసి ఎవరైతే పక్కాగా మూడు సంవత్సరాలు పెట్టిన పెట్టుబడులు చెప్పినవన్నీ కూడా పూర్తి చేశారో వాళ్ళవి మాత్రమే అఫీషియల్గా చేసుకోవడం జరిగింది.
And its publication division, that is Prasaranga, and Translation Bureau have significantly contributed to Dravidian scholarship, publishing two hundred ninety-eight books and five peer-reviewed journals in Telugu, Tamil, Kannada, Malayalam, and English.
మన కొప్పర్తికి సంబంధించి, Kopparthi ఇండస్ట్రీలకు సంబంధించి కూడా కొన్ని ఎంఓయూలు జరిగాయి. మరి కొప్పర్తిది కొప్పర్తికి సంబంధించిన ఒక Technology centre కూడా ఇంతకుముందు ప్రభుత్వంలో మనకు land allot చేయకుండా కడపకు మాత్రం తీసుకొచ్చామని చెప్పుకున్నారు.
Our university has witnessed a significant progress in the year twenty-five twenty-six with the starting of Dravidian College of Engineering and Technology, and currently fifteen hundred eighty-five students are pursuing U G, P G and P H D programs.
central government మీరు అది ఇంప్లిమెంట్ చేయకపోతే మేము తీసుకుపోతామని చెప్తే దాన్ని Kadapa నుంచి తీసేశారని చెప్పేసి చెడు ప్రచారం కూడా చేశారు.
The year twenty twenty-five is significant in the history of Dravidian University as our Honorable Chief Minister Sri Nara Chandrababu Naidu Garu, great statesman and a visionary leader, in the month of January graced this grand auditorium, holding a public meeting and interacting with our students.
అలా కాకుండా ముఖ్యమంత్రిగా స్వయంగా చొరవ తీసుకొని అది కడపలోనే ఉంటుందని చెప్పేసి land allotment చేపించేసి మళ్ళీ PPP మోడ్లో కాకుండా గవర్నమెంటే implement చేసే విధంగా తయారు చేశారు. అలాగే start
While we are still cherishing those great moments, the
అలా అలాగే sir, మీరు కొన్ని మీకు తెలియకుండానే మా వాళ్ళకి చాలా Kamalapuram bridge దగ్గర కూడా forest clearance ఉంటే సారే స్వయంగా involve అయ్యి central government forest డిపార్ట్మెంట్తో మాట్లాడేసి చిన్న చిన్నవి కూడా చేసి చేయడం మొదలుపెట్టారు.
long-awaited opportunity to interact with Srimati Nara Bhuvaneshwari Madam Garu, the beloved daughter of late Padma Shri Nandamuri Taraka Ramarao Garu, and the better half of our beloved Honorable Chief Minister, the Managing Trustee of N T R Memorial Trust and Vice Chairperson and Managing Director of
తర్వాత మాట PM గారి programme తర్వాత మళ్ళీ మాట్లాడతాం.
Strength, dignity and confidence.
Businesswoman.
Across the country, from seed to soil, from fields to marketplace, farmers' empowerment is taking a new